మా ఆయనకు నిమ్మకాయ పచ్చడి కావాలంటే నిమ్మకాయలు దింపుతుండు. ఈరోజు కోసి ఊరేయాలి. నిమ్మకాయ పచ్చడి కోసం ఒక ఇరవై నిమ్మకాయలు తీసుకున్నా. ఈ నిమ్మకాయల్ని ఫస్ట్ కొంచెం నీళ్ళల్లో మంచిగా కడగాలి, ఊరేయాలి ఫస్ట్. ఒక నాలుగు రోజులు ఊరితే మంచిగా ఉంటుంది పచ్చడి. ఈ కడిగిన నిమ్మకాయల్ని ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొని మంచిగా తుడిచి వేరే ప్లేట్లకు తీసుకోవాలి. మళ్ళీ ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క కాయని ఎనిమిది భాగాలు చేసుకుంటే తొందరగా ఊరుతాయి ముక్కలు. ఇగో ఇట్లా పెద్దగా అంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు, కాకపోతే చిన్నగా ఉంటే తొందరగా ఊరుతాయి ముక్కలు. ముక్కలు అన్నీ ముక్కలే కోసుకోవద్దు, కొంత కొంచెం రసం తీసి పోసుకోవాలన్నమాట. ఒక నా ఒక ఐదారు కాయలు పండుగ ఉన్న కాయలన్నీ ముక్కలు కోసి పెట్టుకున్నా. ఈ కొంచెం కచ్చగా ఉన్నాయి కదా, ఈ కాయల్ని మాత్రం రెండు ముక్కలు చేసి రసం పిండి ఆ ముక్కలలో పోసి ఊరేసుకుందాం. చూడండి ఎంత లావు ఉన్నాయో కాయలు, మస్తు లావు ఉన్నాయి. చూడండి ఈ మూడు కాయలు మూడు కాయలు రసం పిండిన నేను. ఒకటి రెండు మూడు కాయలు. ఎంత రసం వచ్చింది చూడండి, గిన్నె నిండింది, గిన్నె గింత గిన్నె రసం వచ్చింది. ఈ ఇరవై నిమ్మకాయలకి సరిపడంత ఉప్పు తీసుకోవాలి ఊరేయడానికి. ఒక టీ గ్లాస్, ఇది టీ గ్లాసు నిండా పోయట్లేను, సగా సగానికి కొద్దిగా ఎక్కువ పోసిన. మా నిమ్మకాయలు చాలా పుల్లగా ఉంటాయి, అందుకే ఇంత ఎక్కువ పోసిన ఉప్పు. కొంచెం పసుపు కావాలి. ముక్కలు ఎందులో ఊరేస్తామో అందులోనే కలుపుకోవాలన్నమాట ఈ ఉప్పు పసుపు. నేను ఈ జాడీలో కలుపుదామని అనుకుంటున్నా, ప్లాస్టిక్ లాంటివి వద్దు అని జాడీ కడిగి మంచిగా నీళ్ళు లేకుండా తూడ్చి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ముక్కలల్లా ఉప్పు, కొంచెం పసుపు, ఈ మనం పిండుకున్న ఈ నిమ్మరసం అన్నీ వేసి కలుపుకోవాలి. మంచిగా కలపాలి, కింది దాకా మొత్తం ముక్కలకి మొత్తం ఉప్పు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలిపి ఒక రో ఒక రోజు తప్పించి ఒక రోజు అయినా ఏం లేదు, రోజు రోజుకు ఒకసారి అయితే కలపాలి మంచిగా. కిందికి మీదికి ఇట్లా కలిపితేనే మంచిగా ఊరుతాయి ముక్కలు. జాడీకి ఇట్లా కాటన్ క్లాత్ కట్టి పెట్టుకొని రోజుకొకసారి కలపాలి మంచిగా. కలిపిన తర్వాత వారం రోజుల తర్వాత పచ్చడి పెట్టుకోవాలి. ఇది ఊరగాయ. నిమ్మకాయలు ఊరేసి ఒక పది రోజులు అవుతుంది, ఎంత మట్టుకు ఊరినాయో చూద్దాం.
నిమ్మకాయలు మంచిగా ఊరినాయి. పది రోజులు అవుతుంది నిమ్మకాయలు ఊరేసి. నిమ్మకాయ పచ్చడి చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఎండాకాలం అయితే ఇంకా సూపర్ ఉంటుంది పచ్చడి. నిమ్మకాయ పచ్చడికి మెయిన్ జీలకర్ర మెంతుల పిండి. జీలకర్ర మెంతుల పిండి లేదు, ఏదో ఇప్పుడే ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి. ముందు మెంతులు వేయించుకోవాలి. మెంతులు మంచిగా చిటపటలాగా వేయించుకోవాలి. మెంతులు చిటపట అంటున్నాయి. ఇంకా దించి వేరే దాంట్లోకి వేసుకుందాం. మెంతులు ఎంత తీసుకున్నామో జీలకర్ర కూడా అంతే తీసుకోవాలి. రెండు సమపాలల్లో ఉండాలి జీలకర్ర మెంతుల పిండి. ఇవి కూడా కొంచెం చిటపట అన్నదాకా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న జీలకర్ర మెంతులు చల్లగా అయ్యేసరికి ఈ వెల్లుల్లి దంచుకుందాం. ఈ మూడు గడ్డలు తీసుకున్న వెల్లుల్లిపాయలు ఇవి దంచుకోవాలి. వెల్లుల్లి మెదగడానికి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ఎల్లిపాయ దంచుకోవాలి. ఇప్పుడు మెత్తగా అవసరం లేదు, మామూలుగా బరక బరకనే ఉండాలి. ఇట్లా కచ్చపచ్చ దానికైతే చాలు, ఇంత మాత్రం చాలు. ఇంకా ఈ నిమ్మకాయ పచ్చడికి నేను చెక్కగానుగ నూనె వాడుతున్నా. ఇది మంచిగా ఉంటుంది పచ్చళ్ళకి. పల్లి నూనె ఇది. ఈ చెక్కగానుగ నూనె చాలా మంచిగా ఉంటుంది. ఇది ఫిల్టర్ చేయరు కాబట్టి అట్లా పట్టి అట్లా మనకి ఇస్తారు. ఎంత మంచిగా ఉంటుందో స్మెల్ అయితే. స్మెల్ పల్లీలు ఎట్లుంటే అట్లా స్మెల్ వస్తుంది. ఇవి నూనె కొంచెం ఎక్కువే ఉండాలి పచ్చళ్ళకి. ఒక పావు కిలో అంత పోసుకున్నా నేను నూనె. నూనె వేడెక్కేసరికి కారం, ఉప్పు అన్నీ కలుపుకుందాం మనం. ఒక పదిహేను నిమ్మకాయలు తీసుకున్నా కాబట్టి పావు కిలో కారం పడుతుంది. గ్లాసున్నర కారం వేస్తున్నా. నిమ్మకాయ ఊర ఊరేసినప్పుడు ఉప్పు వేసినాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నా ఉప్పు నేను. ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకున్న జీలకర్ర మెంతుల పిండి. ఈ నిమ్మకాయ పచ్చళ్ళకి జీలకర్ర మెంతుల పిండి ఎక్కువే ఉండాలి.
ఒకటిన్నర వేసిన నేను. ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పిండి అన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. నూనె వేడెక్కింది, పోపు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దంచుకున్న జీలకర్ర, వెల్లుల్లి. ఈ వెల్లుల్లితోనే ఫ్లేవర్ వస్తుంది నిమ్మకాయ పచ్చడి మంచిగా. అల్లం వెల్లిగడ్డ వేయొద్దు నిమ్మకాయ పచ్చళ్ళ, జీలకర్ర, వెల్లుల్లి. ఈ వేడికి ఆ ఎల్లిగడ్డ ఎల్లిపాయ మంచిగా గుంజుకుంటుంది. కొంచెం పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు నిమ్మకాయ ముక్కలల్లో ఉంది కానీ పోపులో కూడా కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. ఈ పోపు మంచిగా చల్లారాలి. చల్లారినాక కారం కలుపుకుందాం ఇందులో. పోపు మంచిగా కమ్మగా వాసన వస్తుంది. ఇది ఇనుప బాండి కాబట్టి నిమ్మకాయ పులుపు కదా, అందుకే ఈ స్టీల్ దాంట్లో కలుపుతున్నా నేను. కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పిండి అన్నీ కొలిచి పెట్టుకున్న కారం ఇది, కొలిచి కలిపి పెట్టుకున్న ఇది. ఇప్పుడు ఈ పోపులు వేసి కలుపుకుందాం. కారం అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఊరేసుకున్న నిమ్మకాయ ముక్కలు ఇందులో కలుపుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ ముక్కలు, కారం అంతా కలుపుకోవాలి మంచిగా కలిసేటట్టు. మనం పట్టించుకున్న కారం అయితేనే మంచిగా ఉంటుంది పచ్చళ్ళు. కొన్న కారం అయితే అంత టేస్ట్ ఉండదు. ఈ సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడ. మనం ఇంట్లో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది ఈ పచ్చళ్ళు, టేస్ట్ ఉంటాయి. బయట ఏమేమి వేస్తారో మనకు తెలియదు కదా. మనమైతే ఎట్లా వేసుకున్నాం, ఎంత ఫ్రెష్గా నూరు వేసుకుంటే అంత కమ్మగా ఉంటుంది పచ్చడ. ఏవైనా జీలకర్ర మెంతుల పిండి, వెల్లుల్లిపాయ.
ఇప్పుడు జాడీలకు ఎత్తుకుందాం పచ్చడి. నా ఛానల్లో వంటలు చూసి చేసుకున్న వాళ్ళు నా వంటలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఒకసారి తింటేనే తెలుస్తుందండి ఎట్లా ఉంది ఏంది అనేది, ఆ రుచి ఎట్లుంటుంది ఒకసారి తే మీరు చేసుకొని తిని చెప్పండి. నిమ్మకాయ పచ్చడి ఎట్లుందో మా ఆయన టేస్ట్ చూసి చెప్తాడు. వేడి వేడి అన్నం, కొంచెం నెయ్యి, నిమ్మకాయ పచ్చడి.
అబ్బా, వేడి వేడి అన్నము, నిమ్మకాయ పచ్చడ. వేడి వేడి అన్నంలో నిమ్మకాయ పచ్చడ చూడాలి ఎలా ఉంటుందో ఇక. మ్మ్. సూపర్ ఉంది. అబ్బా, టేస్ట్ బాగుంది. మ్మ్. చాలా బాగుంది. అబ్బా, నిమ్మకాయలు మంచిగా కాసినాయి ఇవి.
ఆ రోజు నువ్వు తెంపినాయే ఊరేసినాయి.
మ్మ్. బాగుంది, మంచిగా వచ్చింది. నిమ్మకాయ మంచిగా ఊరింది, మంచిగా ఉంది. నోట్లో వేస్తే కరిగిపోతుంది, చాలా బాగుంది.
దాన్ని పెట్టకుండా తింటున్నావు అంటే నిన్నే చూస్తుంది అది.
నీకు పెరుగన్నం పెడతలే అమ్మా, నాకేమో నిమ్మకాయ పచ్చడా, నీకేమో పెరుగన్నం, ఓకేనా? మ్మ్. బా, మ్మ్. మంచిగా మెత్తగా అయింది.